సాయంత్రం ఢిల్లీకి cm revanth reddy వెళ్లబోతున్నారు. ఓ మ్యారేజ్ ఫంక్షన్ కు హాజరయ్యేందుకు రేవంత్ ఢిల్లీ వెళ్తున్నారని తెలుస్తోంది. అదే సమయంలో హైకమాండ్ పెద్దలను కలిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే రేపు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం ఉందని చెబుతున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు cm revanth reddy Delhi టూర్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై అధిష్టానంతో చర్చిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్, cm revanth reddy సాయంత్రం ఎన్ని గంటలకి వెళ్ళబోతున్నారు? అలాగే రేపు ఎవరెవరిని అక్కడ మీట్ కాబోతున్నారు? డీటెయిల్స్ ఏంటి కొండల్?
ఒక మ్యారేజ్ ఫంక్షన్ ఉంది. మ్యారేజ్ ఫంక్షన్ కు cm revanth reddy హాజరవుతారు. రేపు కొంత షెడ్యూల్ అంతా బిజీ బిజీగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రైల్వే శాఖ మంత్రి ఆ, వైష్ణవ్, అశ్విని వైష్ణవ్ కు సంబంధించిన ఇద్దరు అపాయింట్మెంట్ ఫిక్స్ అయినట్టుగా సమాచారం ఉంది. వీళ్ళిద్దరితో ఆ, cm revanth reddy భేటీ అవుతారు రేపు. రాష్ట్రానికి కావాల్సిన పెండింగ్ నిధులే అనుకోండి, ఆర్థిక రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన ఆర్థిక కేంద్రం నుంచి అందాల్సిన ఆర్థిక సహాయ సహకారాలను కూడా వీటన్నింటిపైన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో చర్చించబోతున్నారు. ఆ రైల్వే మంత్రికి సంబంధించి రాష్ట్రంలో పెండింగ్ రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కొంత స్పీడప్ గా వెళ్లాలనే ఉద్దేశంతో కేంద్రానికి మరొకసారి విజ్ఞప్తి చేసే అవకాశం ఉంది. అదే కాకుండా మరి మరొక ఇద్దరు కేంద్ర మంత్రుల్ని కలిసే అవకాశం ఉందంటున్నారు. అయితే ఎవరిని కలుస్తారు అన్నది ఇంకా కొంత షెడ్యూల్ ఫిక్స్ కావాల్సింది. ఏదేమైనా రాష్ట్రానికి సంబంధించిన ఆ అంశాలను కేంద్ర మంత్రులతో ప్రస్తావించబోతున్నారు. రాష్ట్రానికి కావాల్సిన సహకారాన్ని తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయబోతున్నారు. ఇంకా ఇదే పనిగా రేపు అధిష్టానానికి సంబంధించిన పెద్దలను కూడా కలిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ అధిష్టాన పెద్దల్ని కలిసినట్టయితే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిణామాలతో పాటు పార్టీకి సంబంధించిన వ్యవహారాలపైన కూడా అధిష్టాన పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. మొత్తాన్ని చూసుకుంటే ఈ షెడ్యూల్ రేపు సాయంత్రం తిరిగి cm revanth reddy మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకుంటారు. Jhansi.
Right, thank you Kondal.